ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనకి రేపు ఇరవై ఒకటవ తేదీ ఆదివారం అమావాస్య. చాలామందికి భయం, అంటే బాబోయ్ ఆదివారం వచ్చేసిందండి, అమావాస్య వచ్చేసింది, అనేక రకాల టెన్షన్స్ ఉంటాయి. మాకు ఎక్కువ మా ఇంటి మీద దృష్టి దోషాలు ఎక్కువ ఉన్నాయండి, ఈ అమావాస్య రోజున మాకు ఎక్కువ అంటే ఇబ్బంది కలుగుతున్నాయండి అనే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. మా పిల్లలకి అమావాస్య రోజు పుట్టారండి, ఆ ఇబ్బంది కూడా ఉంటుందండి. అమావాస్య రోజు బయటికి వెళ్ళొద్దండి, గర్భవతులు ఉన్నారండి అనేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, అమావాస్య అనేది నిజంగానే ఆటుపోట్లు ఎక్కువగా కలిగేటువంటి స్థితి మనం తెలుసుకోవచ్చు. అంటే ఆదివారం రోజున వచ్చేటువంటి అమావాస్యకి కొంత ఇబ్బందికరమైన వాతావరణం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొద్దిమంది ఏమనుకుంటారంటే ఈ తంత్రమంత్రాలు చేసేటువంటి అవకాశం ఉంటుందా అని అడిగితే కొన్ని చోట్ల ఈ తాంత్రిక విధాన పూజల్ని చేసేటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. చాలామంది అనుకుంటారు, ఏమండి చేతబళ్ళు ఉన్నాయండి అనుకుంటారు. ఎందుకు లేవండి, నిప్పులేంది పొగెందుకు వస్తుందండి? కాబట్టి చేతబళ్ళు చేయడానికి కూడా ఇటువంటివి పనికొచ్చే అవకాశం ఉంది. అలా అని చెప్పి ఇప్పటి కాలంలో అంత స్పష్టమైనటువంటి చేతబడి చేసేటువంటి వ్యక్తులు ఎవరూ లేరు అన్న విషయాన్ని ముందుగా గమనించాలి. ఇప్పుడు చేతబడి అంటే ఏమిటి? కొన్ని మంత్రాల చేత ఒక వ్యక్తిని వశపరుచుకోవడము, వారిని నాశనం చేయడము, మంచి చేయడం జరుగుతుంది. అప్పటి కాలంలో శత్రువుల్ని మాత్రమే నాశనం చేయడానికి, అంటే లోక అపకారం చేసేవారికి, లోక అపకారం చేసేవారిని తుదముట్టించడానికి ఇటువంటి ఆదివారం అమావాస్య రోజులలో తాంత్రికమైనటువంటి పూజలు చేసి శత్రువుల్ని నాశనం చేసేవారు. ఇప్పుడు దాన్ని చాలామంది మధ్యకాలంలో ఎప్పుడు నైన్టీన్ ఫార్టీ నైన్టీన్ ట్వంటీ ఆ సమయంలో దాన్ని కాస్త వీళ్ళు స్వలాభం కొరకు తాంత్రిక పూజా విధానాన్ని అవలంబించడం మొదలెట్టారు. అంటే అమ్మవారిని పూజించడమే ఈ తాంత్రిక విధానం చేత. తర్వాత దానికి చేతబడి చేసి వశపరుచుకోవడం, అమ్మాయిని వశపరుచుకోవడం, అబ్బాయిని వశపరుచుకోవడం చేసినటువంటి వ్యక్తులు వాళ్ళకి వాళ్ళు నాశనం అయిపోతారు. ఎవరికైతే చెడు చేస్తారో వాడు తప్పక నాశనం అవుతారు తర్వాత. కానీ ముందు ఒక మంచి వాడికి చెడు జరుగుతుందిగా. అలా జరుగు జరుగుతూ అమ్మవారి ఉపాసనలు, పూజలు, నవరాత్రుల పూజల వల్ల ఏమైంది, అటువంటి చెడు చేసేటువంటి వ్యక్తుల సమూహము తగ్గిపోయింది. దాంట్లో పూర్తి విజ్ఞానం అంటే తాంత్రిక పూజా విజ్ఞానం తెలుసుకునే వాళ్ళు తొలగిపోయారు. ఇప్పుడేదో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వల్ల వాళ్ళకి ఈ చేతబడి చేస్తే అటు పూర్తవ్వదు, ఇటు నష్టాన్ని పొందుకోలేరు. కాబట్టి వీళ్ళు ఎవరైతే చేస్తున్నారో వారు నాశనం అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఆదివారం అమావాస్య రోజుల్లో కేవలం మనము అనుకూలవంతమైనటువంటి శుభ ఫలితాలు పొందడానికి, ఐశ్వర్యాన్ని పొందడానికి, తపస్సు చేసుకోవడానికి, మళ్ళీ ఉపాసన పెంచుకోవడానికి ఎటువంటి ఆదివారం అమావాస్య రోజుల్లో కనుక మనము వృద్ధి చేసుకొని తపస్సు చేస్తే తప్పకుండా మనకి ఒక మంచి అనుకూలవంతమైన అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహాన్ని పొందుకోవచ్చును. కాబట్టి మీ ఆ విషయం గుర్తుపెట్టుకొని తప్పకుండా ఆదివారం ఉపాసన ప్రక్రియ ఏమిటి, మీరు లలితాపారాయణం కానివ్వండి, భగవన్నామస్మరణ కానివ్వండి, ఇటువంటివి చేస్తూ ఉపాసన చేసుకుంటే శుభానికి ఉపయోగపడుతుంది. అంతే తప్ప భయపడిపోయి ఆదివారం అమావాస్య అనగానే నెగిటివ్ ఫలితాలు పొందడానికి తాంత్రిక పూజ పనికొస్తున్నటువంటి భావన అక్కర్లేదు. ప్రశాంతంగా అమ్మవారిని పూజిస్తే తప్పకుండా మనకి మంచి ప్రయోజనం కలిగే అవకాశం ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడి పాజిటివ్ ఎనర్జీ పొందడానికి మనం ఈరోజు లక్ష్మీ హోమాన్ని చేసుకోవడం కూడా మనకి శుభయోగాన్ని కలిగిస్తుంది తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ KIRAN SHARMA.